కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యేగా పనికిరారంటూ ఆరోపించారు సూడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి. ఆయన శాసన సభ్యాన్ని రద్దు చేయాలని కోరుతూ కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ శాఖ తరపున స్పీకర్ను కోరతామన్నారు. ఈ మొత్తం వ్యవహారంలో కౌశిక్ రెడ్డిని ప్రేరేపిస్తోంది మాజీ సీఎం కేసీఆర్ అని ఆరోపించారు ఆయన. జరిగిన ఘటనపై నగర కాంగ్రెస్ పార్టీ తరపున పోలీసులకు సైతం ఫిర్యాదు చేస్తామని చెప్పారు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి.
విశ్వాసం కోల్పోయే విధంగా ప్రవర్తిస్తున్నటువంటి కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యేను ఖచ్చితంగా శాసన సభ్యత్వ రద్దు సభ్యత్వాన్ని రద్దు చేయడానికి మా పార్టీ ఎమ్మెల్యేలు గౌరవ ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా చొరవ తీసుకుని స్పీకర్ గారి ద్వారా వీరి యొక్క సభ్యత్వం రద్దు చేయాలని చెప్పి మా నగర కాంగ్రెస్ పార్టీ పక్షాన మూకుమ్మడిగా మా జిల్లా నాయకులు మేము కోరుతా ఉన్నాం. మేము రాతపూర్వకం కూడా, ఎందుకంటే ఇటువంటి నాయకుల వల్ల ప్రజాస్వామ్యానికి కూని జరుగుతా ఉంది. ప్రజల యొక్క సంక్షేమం కోసం ప్రజాపాలన ద్వారా ఇలా చిత్తశుద్ధితో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని అనవసరంగా నిందించడమే కాకుండా ఆ కార్యక్రమాలు సజావుగా జరగకుండా చూస్తున్నటువంటి, అదే విధంగా మంత్రుల మీద శాసనసభ్యుల మీద దాడి చేస్తున్నటువంటి వ్యక్తి శాసనసభ్యుడిగా కొనసాగే నైతిక హక్కు అర్హత లేదు. కాబట్టి ఇతనిని ఇతని శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, కోరుతా ఉన్నాం. మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, సంపత్ కుమార్ గారు కేవలం శాసనసభలో మాట్లాడినందుకే, పేపర్లు ఇసిరినందుకే శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేసిన చరిత్ర వీళ్లకుంది. కానీ ఇవాళ పేపర్లు వేయడం కాదు, శాసనసభ్యుల మీద దాడి చేస్తా ఉన్నాడు, మంత్రుల మీద దాడి చేస్తా ఉన్నాడు, నోటితో దాడి కాదు వ్యక్తిగతంగా దాడికి పాల్పడతా ఉన్నాడు. కాబట్టి ఇటువంటి వ్యక్తి శాసనసభ్యుడిగా పనికిరాడు. ఇతని శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయాలని చెప్పి.